తీసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు నాకు నాగార్జున సాగర్ లో హాలియాలో ఉంది, ఆ తర్వాత మిర్యాలగూడలో ఉంది. కాబట్టి మీరు నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, పట్టభద్రులుగా మీ అందరికీ ఒకటే ఒక మాట చెప్తా ఉన్న సోదరులారా, ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు చెప్తా ఉంది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నాడు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా వాళ్ళ ఓట్లను వృధా చేయనని చెప్పి చెప్తా ఉన్నా సోదరులారా. ఇంత పూర్తిగా హామీ ఇంకా ఈ భూమి మీద ఎవరు ఇయ్యలేడేమో నేను ఇస్తా ఉన్నా. కాబట్టి దయచేసి సోదరులారా, ఇంతే నిబద్ధతతోని మీరు గ్రామాల్లోకి వెళ్ళి మనకు బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2లో ఉంటది మన పేరు. సీరియల్ నెంబర్ 2లో మన పేరు ఉంటది. ఏం పేరు ఉంటది? తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్నకు ఎదురుగా 1 నెంబర్ వేపియాలి. 1 అనే నెంబర్ వేపిస్తే కథ మనం గెలుస్తాం. ఇక రెండోదో మూడోదో వేపిస్తే మళ్ళా పోయినసారి లెక్క పల్ల రాజేశ్వర రెడ్డి కథ అవుతుంది. సోదరులారా, దేశంలో ఎక్కడ రానటువంటి మెజార్టీని ఆ తల్లి సోనియా గాంధీకి ఈ మేధావి వర్గం ఇచ్చి ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటు రాబోయేది 27 తారీఖు రోజు అన్న పాలు నాయక్ గారి సమక్షంలో, పెద్దలు శంకర్ నాయక్ గారి పర్యవేక్షణలో మీరంతా ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ పార్టీ ఆడ చేయి గుర్తుంటా చూడండి. మళ్ళా చేయి గుర్తుకు ఏమని చెప్పారు ఉండదు గుర్తు, ఓన్లీ తీన్మార్ మల్లన్న అని రాసి ఉంటది. కాబట్టి దానికి వేసి వేపించి మీరంతా ఈ 10,606 ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఇస్తారు చెప్పున్నారు?
9,000 అన్న మాట తప్పదు మనకు.
झूठ बोलते ही विजन बड़ा होना चाहिए. అంటే ఇది మోడీ గారికి సూట్ అవుతుంది నాకు కాదు కాదు. జీవో 46 నెక్స్ట్ అంటే ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా, ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా. ఇక్కడ ఒక్కరు రండి తమ్మి, ఒక్కరు రండి, ఒక్కరు రండి, ఒక్కరు రండి, ఒక్కరు ఆయన కదా, ఆయన అన్నా నువ్వు అన్నా. పైకి రా.
అధికారంలో ఉంటారు కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చినప్పుడు కాంగ్రెస్ చేసి రిజల్ట్ చేసి చెప్పింది.
ఎందుకు ఇస్తలేదు? ఇప్పటివరకు ఎందుకు ఇస్తలేరు?
ఓకే ఓకే, మీ పేరు? వినోద్ కుమార్ ఏమంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జీవో 46ని రద్దు చేస్తానది ఎందుకు చేస్తలేదని వినోద్ కుమార్ అడుగుతా ఉన్నాం. వినోద్ కుమార్ కి ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ కంటే సుపీరియర్ హైకోర్టు. హైకోర్టులో ఈ అంశం పెండింగ్ లో ఉన్నప్పుడు హైకోర్టు నిర్ణయం పైన రాష్ట్ర ప్రభుత్వం ఆధారపడి ఉంటుంది. రెండో అంశం,
నియామక పత్రాలు ఎట్లా ఇచ్చారు?
ఎవరికి మీ అంశం పెండింగ్ లో ఉంది కదా, అది నాకు తెలుసు, అది నాకు తెలుసు. అది ఇప్పుడు ఈ జీవో తీసుకొచ్చిన కేసీఆర్ ను, జీవో తమ్ముడు, ఈ జీవో తీసుకొచ్చిన కేసీఆర్ ను, అది ఇది మా బాధ్యత, ఇది చేసే బాధ్యత మా, ఓకేనా? దీన్ని నేను చెప్తా తమ్ముడు, మీకు కావాల్సిన సమస్య, ఈ సమస్య ఏందో మాకు తెలుసు. ఆ సమస్యకు మేము హామీ ఇచ్చినాం. ఆ హామీని నెరవేర్చుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. మీరంతా ఉన్నాం అన్నప్పుడు నేనే అడిగాను. నేనే రాష్ట్రంలో ఎవరికి అన్యాయం చేసే ఉద్దేశం నా కాంగ్రెస్ పార్టీకి లేదు, ఉండదు.